గారెలోనేమో ఉప్పు ఎక్కువైపోయింది, చట్నీ ఏమో పులుపు. ఇంకేం చేస్తాం. ఇందాక టిఫిన్ తిన్నాను కదా, అది తిన్నాక నుంచి నిజంగా స్టమక్ పెయిన్ అండి, మామూలు కాదన్నమాట, దారుణం. హాయ్ అండి, అందరికీ నమస్కారం, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మరి ఈ రోజు మన వీడియో ఏంటంటే, నేను విజయవాడ నుంచి చెన్నై అయితే వెళ్ళబోతున్నానండి. అది కూడా చాలా మంది మోస్ట్ ఫేవరెట్ ట్రైన్ అండి, Pinakini super fast express. Present time అయితే 5 అవుతుందండి. నేను ఇప్పుడు ఏదో ఒక ఆటో బుక్ చేసుకుని స్టేషన్కి అయితే వెళ్తాను. స్టేషన్కి అయితే రీచ్ అయిపోయానండి. ఏంటో మరి పోలీసులు హడావిడి అంతా గందరగోళంగా ఉంది విజయవాడ స్టేషన్ అయితే మాత్రం. మరి ఎవరన్నా విఐపీస్ వస్తున్నారో ఏంటో అయితే నాకు తెలియదు, కానీ ఇప్పుడు దాకైతే మంచి హడావిడి హడావిడిగా ఉంది. Vijayawada railway junction south terminal దగ్గర అయితే ఉన్నామండి మనం. లోపలికి అయితే వెళ్ళిపోతాం. నాకు తెలిసి ట్రైన్ ఇంకో పావు గంటలో పెట్టేస్తాడు, లేదంటే రెడీగా ఉండొచ్చు. ఓ ప్లాట్ఫామ్ మీద అయితే ఏం లేదు, ట్రైన్ అయితే పెడతాడు. ప్లాట్ఫామ్ 1కి అయితే రీచ్ అయిపోయామండి. బట్ ఇంకా ఇక్కడ ట్రైన్ అయితే పెట్టలేదు. టైం వచ్చి 5:15 అవుతుంది. ట్రైన్ కోచ్ పొజిషన్ కూడా ఇచ్చేసాడు. S1 అంటే ఇది. మనమైతే D4 దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. ఎగ్జాక్ట్ టైం వచ్చి 5:30 అయిందండి. మన పినాకిని సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే 6:10కి బయలుదేరుతుంది. 5:30కి ప్లాట్ఫామ్ నెంబర్ 1లో పెట్టేస్తున్నాడు Vijayawada junction. Welcome Pinakini super fast express. చాలామంది క్రౌడ్ అయితే ఉన్నారు, అటే వెళ్ళిపోయారన్నమాట. మొత్తం చాలామంది జనరల్ వెళ్ళే వాళ్ళు ఫ్రంట్కి అయితే వెళ్ళిపోతున్నారు. క్రౌడ్ అయితే మామూలుగా ఉండరు ఈ ట్రైన్లో. బట్ మన కోచ్ దగ్గర అయితే D4 దగ్గర అయితే ప్రస్తుతానికి ఎవరు లేరు. లోపల ఎలా ఉంటుందో ఎక్కిన తర్వాత చూద్దాం. మరి నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి పినాకినికి. అంటే అటు ఇటు డోర్స్ అయితే ఉంటాయి, దీనికి ఏకంగా మధ్యలో కూడా ఉంది. ఇదేదో భలే ఉంది. అమ్మో, సీటింగ్ అయితే చాలా చిన్నదిలా ఉంది, ఇరుక్కుపోయేలా ఉన్నాం. బట్ చూడాలి ఎలా ఉంటుందో ఏంటనేది పొజిషను. మనం ఇందాక అనుకున్నట్టుగానే ట్రైన్ సీటింగ్ అయితే చాలా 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 చిన్నదండి. అంటే మనం ఇచ్చే 150 రూపాయలు 200కి అంతకుమించి ఎక్స్పెక్ట్ అయితే చేయకూడదు. బట్ మీకు చూపిస్తా, సీట్ చూపించి ఒకసారి కంఫర్ట్ కూడా చూపిస్తా ఎలా ఉందనేది. ఓకే, సీటింగ్ అయితే ఎలా ఉందండి, 3 3 పర్సన్స్కి అయితే ఇచ్చాడు అనమాట. ఇంకా ట్రైన్ సీటింగ్ అయితే పర్లేదండి, కంఫర్టబుల్గానే ఉంది. బట్ కింద చూపిస్తాను మీకు. కింద అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది అనమాట. అంటే వేరే ట్రైన్లో ఆ కంఫర్ట్ ఉండదు, శాతవాహన హైదరాబాద్ వెళ్ళే ట్రైన్లో. బట్ ఈ ట్రైన్లో ఆ కంఫర్ట్ అయితే ఉంది. అదేంటో చూపిస్తా ఉండండి. చూసారా, మన కాలు పెట్టుకోవడానికి కూడా ఉంది, బాగుంది. సీటింగ్ అయితే కంప్లీట్. అంటే చిన్నది అనుకున్నాను కానీ ఈ సీటింగ్ కూడా పర్వాలేదండి, ప్రశాంతంగా కూర్చోవచ్చు. ముగ్గురు అయితే ఈజీగా పట్టేశారు ఇక్కడ, కంఫర్టబుల్గానే ఉంది. మెయిన్లీ మనకు కావాల్సింది వచ్చిందండి, ఎమర్జెన్సీ విండో సీట్ అనమాట. చక్కగా శుభ్రంగా హ్యాపీగా గాలి తగులుద్ది, ప్రశాంతం అనమాట. మనకు కూడా మంచి మంచి వ్యూస్ తీయడానికి బాగా పనికి వస్తుంది ఈ సీట్ అయితే. మన పక్కన ప్లాట్ఫామ్లో అయితే చూడండి, విజయవాడ గుంటూరు ప్యాసింజర్ అనమాట అది.
ఆ ప్యాసింజర్ అయితే ఉంది, ఇంకా తీయలేదు మరి, ఇంకా టైం ఉన్నట్టుంది దానికి. 6:10కి మన ట్రైన్ అయితే స్టార్ట్ అవుద్ది. మన కోచ్ అయితే ఇప్పుడిప్పుడే లైట్ లైట్గా ఫిల్ అవుతుంది. 2 గంటల అంటే 2 గంటలకు లేసామండి. నిద్ర ముంచేస్తుంది. ఒక టీ వేసేయాలి అర్జెంటుగా, కళ్ళు ఊపేస్తుంది అసలు. ఫుల్ బ్లాగ్ తీద్దాం అనుకున్నా, అసలు అయ్యిద్దో లేదో కూడా తెలియట్లే. ఫుల్ కుదుపుడు. ఇంకా ఆగలేక టీ అయితే తీసేసుకున్నా, 10 రూపాయలు టీ. పర్లా, టీ ఎలా ఉంది ఎలా ఉంది అని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ట్రైన్లో ఎలా ఉన్నా అడ్జస్ట్ అయిపోవాలి, అంతేనా? 6:10కి మన ట్రైన్ అండి. 6:11కి అయితే స్టార్ట్ అయిందనమాట ఎగ్జాక్ట్గా. చూడొచ్చు ఇక్కడ. ఇంకా మన జర్నీ అయితే స్టార్ట్ అయింది. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రైన్ అయితే స్టార్ట్ అయింది, కానీ ఇంకా మా కోచ్లో D4లో అయితే చాలా సీట్స్ ఖాళీగా ఉన్నాయండి. ఇంకా చూద్దాం ముందు ముందు ఫుల్ అవుతారేమో. ట్రైన్ చూడండి ఎంత వంకర తిరిగిందో చివరి దాకా, భలే ఉంది కదా వ్యూ అయితే మాత్రం. విజయవాడ స్టేషన్ అయితే మనం దాటేస్తున్నామండి. విజయవాడ మళ్ళీ ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ కలుద్దాం. అంతవరకు మిస్ you, bye bye. పొద్దు పొద్దున్నే క్లైమేట్ కూడా అదిరిపోయిందండి, చల్లగాలి. మరి అక్కడ చెన్నైలో వాతావరణం ఎలా ఉందో ఏంటో నాకైతే తెలియదు, కానీ రాత్రి నుంచి కూడా మంచి క్లైమేట్ ఉంది విజయవాడలో అయితే. గాలి దుమ్ము అది ఫుల్గా. చూద్దాం ముందు ముందుకు వెళ్ళేటప్పటికి ఎలా ఉంటుందో క్లైమేట్. ఆహా, గాలి అయితే మాత్రం మంచి చల్లగా ఉంది. ఇదిగోండి మన కాళేశ్వరం మార్కెట్ ఫ్లైఓవర్ అయితే క్రాస్ చేస్తున్నాం. ట్రాఫిక్ చూడండి అక్కడ అప్పుడే పొద్దున్నే 6ంటికే ఫుల్ ఆటోలు హడావిడి. బాబా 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 బాబా, అమ్మవారి కొండ. బా, నెక్స్ట్ లెవెల్ వ్యూ ఇదైతే మాత్రం. ఇక్కడ మనకి చూడండి 2 లైన్లుగా డివైడ్ అయిపోతుంది. అక్కడ ఒక లైన్ ఉంది. మరి నాకు వీటి గురించి అంత అవగాహన లేదండి, అటు వెళ్తే ఏ లైన్ వస్తుందో అని నాకు తెలీదు. ఇటైతే మాత్రం మనం కృష్ణ కెనాలు ఇలా తెనాలి నిడుబ్రోలు ఇటు సైడ్ అయితే వెళ్ళిపోతాం. అటు కూడా ఒక లైన్ ఉంది, అదైతే మరి న్యూ గుంటూరు అటు సైడ్ వెళ్తుందేమో మేబీ. అబ్బబ్బబ్బబ్బబ్బా, వ్యూ చూడండి. మనం ఇలా వెళ్తున్నామో లేదో అటు నుంచి అయితే ఓ ట్రైన్ వస్తుందన్నమాట. బాగుంది. బా, అది ఏ ట్రైన్ జూమ్ చేసి చూద్దాం. ఏ ట్రైన్ పేరు కనబడతలా, ఏంటది, ఏం పేరు నాకైతే ఏం కనబడతలేదండి. మీకు ఏమన్నా కనబడితే చెప్పండి. వచ్చేసాం వచ్చేసాం, బ్యారేజ్ మీదకి అయితే వచ్చేసామండి. బా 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 బా, వా, మామూలు చల్లగా లేదు.
అమ్మో స్పీడ్ అయితే పెరిగిపోయింది, మామూలు స్పీడ్ వెళ్తలేదు అనమాట. అయిపోయింది. స్పీడ్ అయితే తుక్కు ర్యాక్ కొడుతున్నాడు అప్పుడే. పైన చూడండి మన సీతానగరం, అది చిన్నజీయర్ స్వామి టెంపుల్ అనమాట. అది పైన వెంకటేశ్వర స్వామి గుడి అది ఉంటుంది. మనం ఎప్పుడైనా వీలైతే కవర్ చేద్దాం. భలే కనబడుతుంది కదా ఇదంతా. అదే సీతానగరం దాటిన తర్వాత తాడేపల్లి, మంగళగిరి ఇదంతా. ఇక్కడైతే మళ్ళీ లైన్ కలిసిపోతుంది చూడండి. కృష్ణ కెనాల్ జంక్షన్ ఉంటుంది. కృష్ణ కెనాల్ జంక్షన్ అయితే మనం క్రాస్ చేస్తున్నామండి. ఇక్కడైతే ట్రైన్ పెట్టాడు, ఇందులో ఎవరు లేనట్టున్నారే. నెక్స్ట్ అయితే ఇంకో స్టేషన్ వస్తుంది, మరి ఇక్కడ ఆగుద్దో లేదో నాకు తెలిసి ఆగదేమో. ఏం స్టేషన్ ఇది? ఓకే, పెద్దవడ్లపూడి, చిన్న స్టేషన్. నెక్స్ట్ ఇంకా డైరెక్ట్గా నాకు తెలిసి తెనాలి అయి ఉంటుంది. ట్రైన్ ఎంత స్పీడ్లో వెళ్తుందో ఏంటో అనేది యాప్ ఉంటుంది కదా, అదైతే నాకు తెలియదు. కానీ పిచ్చ కొట్టుడు కొడుతున్నాడు అన్నమాట ట్రైన్ మాత్రం, మామూలు స్పీడ్ వెళ్తలేదు, రప్ప రప్ప ఆడేస్తున్నాడు. కాదు ఇప్పుడే కదా ట్రైన్ స్టార్ట్ అయింది, తెనాలి కూడా రాలేదు, అప్పుడే పొట్ల ఆకలి అయితే మొదలైపోయిందండి నాకు. బట్ మన పక్కనే ప్యాంట్రీ కార్ ఉంది కానీ ట్రైన్ది, అందులో ఏంటంటే ఉప్మా వాడంట, ఇడ్లీ అయితే లేదు. అయితే నేను కానీ పావని కానీ ఇడ్లీ తిందాం అనుకుంటున్నాం, ఇడ్లీ అయితే రావట్లా, ఉప్మా వడ అంట. ఇంట్లో కూడా వరుసగా 4 రోజుల నుంచి ఉప్మా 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 అయిపోయింది, అందుకని ఉప్మా అయితే తినట్లా. చూద్దాం ఏమన్నా వస్తాయి. ఆకలి అయితే దంచేస్తుంది. అంటే ఇంకా నైట్ తిన్నదే కదంటే, ఇంకా మళ్ళీ పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టీ తాగుతుంది తప్ప ఇంకేం లేదు. ఇంట్లో ఒక టీ తాగాం, మళ్ళీ ఇందాక ఒక టీ, అంతే. స్టేషన్ ఏదో వచ్చిందండి, నాకు తెలిసి తెనాలి అయ్యి ఉంటుంది.
ఏంటో కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టున్నారు, రెనోవేషను. మన ఫస్ట్ స్టేషన్ అయితే వచ్చేసిందండి, తెనాలి జంక్షన్. తెనాలిలో ఎంతమంది ఉన్నారో మన సబ్స్క్రైబర్స్, మన వీడియోస్ చూసేవాళ్ళు కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. తెనాలిలో అయితే ఫుల్ జనం అయితే వచ్చారండి. అలాగే ట్రైన్ కూడా మూవ్ అయిపోయింది, ఎక్కువసేపు లేదు, ఎగ్జాక్ట్ 1 మినిట్ కంటే తక్కువే ఉందండి. అలాగే ఇంక ఇక్కడ ఇడ్లీ వడ వచ్చింది, ఇంకా తీసేసుకున్నా, ఇంకైతే తినేయాలండి. నెక్స్ట్ స్టాప్ వచ్చేలోపు ఫుల్ అయితే ఆకలి దంచేస్తుంది. రేటు 50 రూపాయలట. మన టిఫిన్లో చూడండి, 3 వడ, అదే 3 గారి ఒక ఇడ్లీ అయితే వచ్చింది. చట్నీ ఇచ్చారు. చట్నీ అయితే చాలా వరస్ట్గా ఉందండి పావని మాత్రం వదిలేసింది కూడా టిఫిన్ అయితే. చాలా పులుపు రొడ్డు అంట. మరి నేను తిని చెప్తాను ఎలా ఉందనేది. ఇప్పుడే వడనే ఇడ్లీ అయితే టేస్ట్ చేశానండి. వడ అయితే తింటాక బాగానే ఉంది, ఇడ్లీ అయితే అసలు బాగాలేదు. అలాగే చట్నీ కూడా పావని చెప్పినట్టుగానే చాలా అంటే చాలా పుల్లగా ఉందన్నమాట. ఏం చేస్తామండి, ఇంకా తప్పదు కదా, రైల్వే ఫుడ్ అంటే అడ్జస్ట్ అయిపోవాలి అంతే జర్నీ అప్పుడు. గారెలోనేమో ఉప్పు ఎక్కువైపోయింది, చట్నీ ఏమో పులుపు, ఇంకేం చేస్తాం. ఈలోపు నెక్స్ట్ స్టేషన్ వచ్చేలోపు తినేద్దాం అనుకున్నా, బట్ స్టేషన్ కూడా వచ్చేస్తుంది. పక్కన ఏదో గూడ్స్ బండి వెళ్తుందండి. ఏం టిఫిన్లో ఏంటో, రైల్వే ఫుడ్ ఎప్పుడు మారుతుందో ఏంటో, ఇంకా అడ్జస్ట్ అవ్వాలి తప్పదు. ఇక నెక్స్ట్ అయితే మన స్టేషన్ వచ్చేసిందండి. ఈ స్టేషన్ పేరు నిడుబ్రోల్. స్టేషన్ పేరు నిడుబ్రోలు, ఊరు పేరు పొన్నూరు. భలే ఉంటుందిలే. మన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ ఊర్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. పొన్నూరు ఈ ఊరికి మనకి చాలా సంబంధం ఉందిలేండి. ఈ స్టేషన్కి అయితే 5 ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయండి. మనకి 1 మినిట్ అయితే ఆగింది ఎగ్జాక్ట్గా, వెంటనే తీసాడు. ఇందాక టిఫిన్ తిన్నాను కదా, అది తిన్నాక నుంచి నిజంగా స్టమక్ పెయిన్ అండి, మామూలు కాదన్నమాట, దారుణం. మనమైతే ఇప్పుడే జస్ట్ సింగరాయకొండ దాటాం, కావలి బిట్రగుంట నెల్లూరుకి దగ్గరలో అయితే ఉన్నాం ప్రెసెంట్. మొత్తం చూసారా, ఉలవపాడు మామిడి చెట్లే. ఉలవపాడు ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. మామిడికాయలు ఫేమస్ ఉలవపాడుకి. ఈ కనుచూపు మేర మనకు కనిపించే అన్నీ కూడా అవే ఉలవపాడు మామిడి పళ్ళు. చాలా సేపటి తర్వాత ఒక స్టేషన్ అయితే వస్తుంది, కావలి. నెక్స్ట్ బిట్రగుంట, ఆ తర్వాత నెల్లూరు. స్టేషన్ అయితే ఖాళీగా ఉంది, ఎక్కేవాళ్ళు కూడా పెద్దగా ఏం లేరు, అలాగని దిగేవాళ్ళు కూడా ఏం లేరు.
బిట్రగుంటకైతే వచ్చేసామండి. బిట్రగుంట చిన్న స్టేషనే, జనాలు కూడా అక్కడక్కడ బాగానే ఉన్నారు. బిట్రగుంటలో చూడండి, ఈ పెంకుటిల్లు టైప్ ఓల్డ్ టైప్ ఉంది. నాకైతే ఇది భలే నచ్చింది. ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పక్కనే ఉందండి బిట్రగుంట. టాటా. పడుగుపాడంట. ఓ షెట్, నెల్లూరు అనుకున్నామే, కాదు పడుగుపాడంటండి. ఇంకా నెల్లూరుకు టైం ఉన్నట్టుంది అయితే. నాకు తెలిసి మ్యాక్సిమం ట్రైను సగం ఇక్కడ ఖాళీ అయిపోవచ్చు, సగం ఎక్కొచ్చు. చెన్నై వెళ్ళే వాళ్ళు ఎక్కొచ్చు, మ్యాక్సిమం ఇక్కడే ఖాళీ అయిపోవచ్చు. Welcome to Nellore అండి. కామెడీ ఏంటంటే నెల్లూరు చేపల పులుసు తిందాం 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 అనుకుంటాను, కానీ ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా కుదరదు. ఎంతైనా ఒరిజినల్ ఒరిజినలే. బాబోయ్, స్టేషన్లో జనం చూడండి ఎంతమంది ఉన్నారో. దిగేవాళ్ళు ఏమో కానీ ఎక్కేవాళ్ళు ఉంటారేమో అనుకున్నా, మామూలుగా లేరుగా జనం. బాబోయ్ ఎంతమంది ఉన్నారేంటి నెల్లూరులో. మొత్తం ఎక్కడికక్కడ నెల్లూరే కాదండి, ఏ స్టేషన్ పడితే ఆ స్టేషను కంప్లీట్గా రెనోవేషన్లు చేస్తున్నారనమాట. ప్రతి స్టేషన్లో కూడా ఏదో ఒక వర్క్ జరుగుతూనే ఉంది. నెల్లూరు నుంచి బండి అయితే కదిలిపోయిందండి. ఇంకా మనకి 3 స్టాపులు అయితే ఉన్నాయన్నమాట. Bye bye Nellore, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు చేపల పులుసు తినాలి. మనకే అనుకున్నాను కానండి, ఇక్కడ కూడా ఎండలు మామూలుగా లేవు, మామూలుగా లేవు అన్నమాట, చింపేస్తున్నాయి. మనమైతే ప్రస్తుతం ఎక్కడ ఉన్నామంటే చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్కి ఇంకా ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. మరి కాసేపట్లో మనం రీచ్ అయిపోతాం. అదిగోండి అదిగోండి స్టేషను కనబడుతుందా? మొత్తం మెలికలు మెలికలు చూడండి ఇక్కడ. ఫైనల్గా ఎగ్జాక్ట్గా 1-2 PMకి అయితే మనం చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. Platform number 4. అసలు చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ చూడండి భలే ఉంటుంది కదా. అండ్ అలాగే నాకు ఇక్కడ బాగా ఇష్టమైంది ఏంటంటే కొంచెం ఎదరికెళ్ళామంటే ఇంక స్టేషన్ ఎండింగ్, ఇంకేముండదు, ప్లాట్ఫామ్స్ గీట్ఫామ్స్ అన్నీ క్లోజ్ కదా. నాకైతే అది బాగా నచ్చుద్దండి. ఇంకా అలాగే మనం 1లోకి వెళ్ళి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతాం. ప్రస్తుతానికి బయట కూడా మీకు ఒక లుక్ చూపించేస్తా ఎలా ఉంటుంది ఏంటనేది. ఆ చివరి నుంచి బయటకు వచ్చేటప్పటికి ఎగ్జాక్ట్గా 1 గంట పావు కూడా అవ్వలేదు, 1:12 అయితే అవుతుందండి టైం అయితే. ఇదిగోండి, ఇదే మనల్ని తీసుకొచ్చిన పినాకిని సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. పక్కనే చూడండి వందే భారత్ కూడా ఉంది. మరి అది ఎక్కడికి వెళ్తుందో నాకు అంత ఐడియా లేదు. ఈ ఎండలు మాత్రం మండిపోతున్నాయండి మనకే అనుకున్నా. చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ బయటకైతే వచ్చేసా.
బాగుంటుంది చెన్నై రైల్వే స్టేషన్ కదా. ప్రయాణం అయితే అలా జరిగిందండి, చూసారు కదా. అండ్ అలాగే బడ్జెట్లో విజయవాడ నుంచి చెన్నై రావాలనుకుంటే ఒక 200 220 రూపాయల్లో మనిషికి చాలా కంఫర్టబుల్, చాలా ఈజీ అండి. చాలా బెస్ట్ ట్రైన్ కూడా ఇది. చాలా ఫాస్ట్గా కూడా టైం టు టైం మెయింటైన్ చేస్తుంది. అప్పుడప్పుడు ఎప్పుడైనా ఇన్ కేస్ అయితే ఒక పావు గంట అటు ఇటులో కానీ పెద్ద లేట్ ఏ ఉండదండి ఈ ట్రైన్ నాకు తెలిసి. బట్ సూపర్ అండి. ఈ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye.